కాకినాడ రూరల్లో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం ఈ నెల 26వ తేదీన జరగనున్న సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లపై అధికారులు, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని కాకినాడ ఆర్టీఓ మల్లిబాబు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షష్ఠికొచ్చే భక్తులకు స్వామి దర్శనార్థం ఎటువంటి ఆటంకాలు ఉండరాదని స్పష్టం చేశారు. ముఖ్యంగా పారిశుద్ధ్యం, త్రాగునీరుపై ప్రత్యేక దృష్టి పెట్టి విధంగా పంచాయతీ వారి చర్యలు చేపట్టాలన్నారు. జరగకుండా పోలీసు, ఆలయ సిబ్బంది, ఉత్సవ కమిటీ చర్యలు చేపట్టాలని సూచించారు. అనంతరం ఆలయ ఈవో జోగా సత్యనారాయణ, ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఉచిత దర్శనం 30 రూపాయలు, 50 రూపాయలు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. Electrical department current short circuit లేకుండా ముందుగా తనిఖీ చేయాలని, స్వామి దర్శనానికి సుమారు 20,000 పైబడి వచ్చే అవకాశం ఉన్న కారణంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగిందని, అదేవిధంగా పార్కింగ్ ప్లేసులు కూడా ముందుగా నిర్దేశించిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసేలా సిబ్బంది పనిచేయాలని సూచించారు.
అదే సార్, ఆ రోడ్డు ఉపయోగించారు.
ఆరోహణ, షష్ఠి మహోత్సవం, అన్నదానము, సదస్యము, శ్రీకృష్ణ యాగం జరుగుతుంది. ఇది శనివారం దాకా ఈ కార్యక్రమాలు జరుగుతాయి సార్, 5 రోజుల పాటు.
ఆ రోజు మీరు తప్ప బయట అభిషేకాలు ఏమైనా ఉంటారా?
అభిషేకాలు ఎవరు
మీ సూచనలు
తమరు ఒకసారి సోమవారం ఈవినింగ్ ఒకసారి మీకు లైన్ అన్ని ఇచ్చేస్తాను.
అనుభవజ్ఞులు, సీనియర్ ఆర్ఓ గారు ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు కానీ మన ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినా సరే చాలా చాకచక్యంగా చేసినటువంటి అనుభవశాలైనటువంటి మన ఆర్ఓ గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి అలాగే మన ఎంఆర్ఓ గారికి, ఆర్ఓ గారికి, ఎండిఓ గారికి
మాత్రం బెగ్గర్స్ ఈ నెమలి పించాలు జెండాలు టెంపుల్కి దగ్గర లేకుండా చూడండి, బాధ్యత దూరం చూస్తారండి. జంగాలు నెమలి చీపులు పట్టుకుని బెగ్గర్స్ దూరంగా తీసుకుని పార్కింగ్ రెండు రకాలు, ఒకటి కార్ పార్కింగ్, రెండోది మోటార్ సైకిల్స్ అవిను. దీనికి ఇయర్ మార్కుడ్ ప్లేస్ కింద సారి ఏముంది, కిందసారి మనం ఏదో పెట్టాం కానీ ఏదో జరిగి ఉండొచ్చు, ఏం జరిగింది ఇప్పుడు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
పెట్టేస్తారు.
దానికి బ్యారికేడ్లు కట్టారు సార్.
చేస్తారండి సార్. అవతల ఈ మెయిన్ రోడ్ లో ఎక్కువ మంది పెట్టేసుకుంటారు సార్. మెయిన్ రోడ్ మీద పెట్టేసుకుని సార్, ఇందరు బ్రిడ్జ్ నుంచి నడుచుకుని ఎక్కువ మంది వస్తారు సార్. అందువల్ల మెయిన్ రోడ్.
ఇంద్రపాలెం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ఈ నెల 25 నుంచి మొదలై 24 అంకురార్పణ, 25 స్వామివారి కళ్యాణం, 26 సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్ల కోసం ఇవాళ స్థానిక ఆర్డీఓ గారు, మల్లిబాబు గారు, అలాగే వివిధ డిపార్ట్మెంట్లు, పోలీసు వారు, ఆరోగ్య శాఖ, నీటిపారుదల శాఖ, విద్యుత్ శక్తి, పంచాయతీరాజ్, గ్రామీణ ఉపాధి అందరూ కలిసి వచ్చారు. కోఆర్డినేషన్ మీటింగ్ ఇప్పుడే జరిగింది. దీని మీద తగు సూచనలు కూడా ఆర్డీఓ గారు ఇచ్చి ఉన్నారు. దీని మీద ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ స్థానిక భక్తులు, మా డిపార్ట్మెంటు పెద్దలు అందరూ కూడా వచ్చారు. వచ్చి వాళ్ళ యొక్క సూచనలు అవి తీసుకున్నాం. పోలీసు వారు కూడా అటెండ్ అయ్యి దానికి కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. క్యూ లైన్స్లో డిస్టర్బెన్స్ లేకుండా ఎలా ఉండాలి ఏంటన్నది. దీని మీద మళ్ళీ ఒక 2 రోజుల్లో మళ్ళీ మా కమిటీ మెంబర్లు, పోలీసు వారు కలిసి కూర్చొని ఆ క్యూ లైన్స్ కూడా ఎలా ఏర్పాటు చేయాలో, ఎలా ఉండాలి, భక్తులకి ఎవరికి అసౌకర్యం కలగకుండా ఏం చేయాలని దానికోసం కూడా మేము ఒకసారి చర్చించుకుంటాం. చర్చించుకొని ఇప్పుడే దాని మీద నిర్ణయం తీసుకుంటున్నాం. క్యూ లైన్స్ కూడా ఏర్పాట్లు వీలవుతున్నాయి 2 రోజుల్లోని.